హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఓట్లు చోరీ జరిగిందని rahul gandhi గారు చేసినటువంటి ఆరోపణలు దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. వాస్తవానికి అసలు స్వతంత్ర దేశంలో బహుశా ఇదే అతిపెద్ద ఓట్ల చోరీ అని చెప్పి rahul gandhi గారు మాట్లాడుతున్నారు. అసలు ఓట్ల చోరీ జరిగిందా లేదా అనే విషయం పక్కన పెడితే rahul gandhi గారు చెప్పాలనుకుంటున్న విషయాన్ని చెప్పలేకపోతున్నారా లేదంటే కావాలని దేశంలో దుమారం రేపుతున్నారా అన్న విషయం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఓట్ల చోరీ జరిగింది, దాన్ని ప్రూవ్ చేయడం ఆయన యొక్క ఉద్దేశం. అది పీపీటీ ద్వారా చెప్పాడు. ఆయన అనుకుంటుంది ఏంటి, ఓట్ల చోరీ ఎలా జరిగింది, ఇలా జరిగే అవకాశం ఉంది, సో ఇంతమంది ఇన్ని చోట్ల ఓటేశారు, ఇన్ని రకాల ఫేక్ ఓట్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు. తర్వాతి స్టెప్పు ఈసీకి కంప్లైంట్ ఇవ్వడం. ఈసీ కనుక చర్యలు తీసుకోకపోతే తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళడం, అటువంటివి చేయాలి. కానీ ఈ ర్యాలీలు ధర్నాల వల్ల ఉపయోగం ఏముంది అనేది కొంతమంది ఆలోచన. వాస్తవానికి ఆయన ఈసీకి కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఆయన ఏం చేయాలి, తన నేతలతో కలిసి కొంతమందిని తీసుకెళ్ళి కామ్గా ఈసీ కార్యాలయానికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి రావాలి. పార్లమెంటు నుంచి ఈసీ కార్యాలయం వరకు ర్యాలీగా వెళుతూ పర్మిషన్ లేదండి అని చెప్పి పోలీసులు అంటా ఉంటే అక్కడ రాద్ధాంతం చేయడం, బ్యారికేడ్లు దూకి మరీ వెళ్ళడం, హడావుడి చేయడం, అరెస్టులు చేసే వరకు వెళ్ళింది అంటే అక్కడ ఏ స్థాయిలో హడావుడి చేసి ఉంటారో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మామూలుగా మనం మాట్లాడుకోవాలి అంటే rahul gandhi గారికి కొంతవరకు సపోర్ట్ పెరిగింది. ఏమని, నిజంగానే ఓట్లు చోరీ జరిగిందేమో rahul gandhi గారు ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని. కానీ దాన్ని ఇక్కడ ఎవరు చేస్తున్నారో తెలియదు, వాళ్ళ టీంలో మిస్గైడ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఆయన నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో పవర్ పాయింట్ ప్రజెంటేషను, దాని ద్వారా మద్దతు పెరిగింది. ఆ మద్దతుని మంచిగా సరైన రీతిలో ఉపయోగించుకుంటే ఓట్ల చోరీ జరిగిందా లేదా అనే విషయం బయటకు వచ్చేది. అలా కాకుండా దాన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఈ ర్యాలీ చేయటం వల్ల ఏమైద్ది, ఈ ధర్నా చేయటం వల్ల ఏమైద్ది, పైగా అక్కడ ధర్నా చేసే విషయం ఇప్పుడు మీడియాలో ఇంకోలాగా వస్తుంది. బీహార్లో, పశ్చిమ బెంగాల్లో అక్రమ ఓట్లని కేంద్ర ప్రభుత్వం తొలగిస్తుంది. వాటిని వద్దు, తొలగించొద్దు, ఈ ఓట్ల సవరణ చేయొద్దు అని చెప్పి సుప్రీంకోర్టుకు ఆల్రెడీ వెళ్ళింది congress పార్టీ. ఇప్పుడు మళ్ళీ దానికోసమే అక్కడ ర్యాలీ చేస్తున్నారు. బీహార్లో, పశ్చిమ బెంగాల్లో కూడా ఓట్లు సవరించొద్దు అనేలాగా మీడియాలో ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఇదొకటైతే, ఇంకొకటి వీళ్ళు ర్యాలీ చేయడం వల్ల ఒరిగిందేమైనా ఉందాయా అంటే ఏం లేదు. ఈ congress నేతలంతా అరెస్ట్ అయ్యారని చెప్పు పోలీసులు అదుపులో ఉన్నారు ప్రస్తుతానికి. rahul gandhi గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే, ఇంకా congress పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పోలీసులు అదుపులో ఉన్నారు. ఇప్పుడు ఏమైంది, వీళ్ళు చెప్పాలనుకున్నది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో చెప్పారు, కానీ ఈసీకి కంప్లైంట్ ఇచ్చే విధానంలో ఫెయిల్ అయ్యారు అనుకోవచ్చు. ఇప్పుడు కామ్గా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఈసీ కనుక చర్యలు తీసుకోకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళినట్టయితే ఆ తీరు వేరే ఉండేది. ప్రూవ్ చేసినట్టయితే rahul gandhi గారికి ఉన్న మద్దతు ఇంకా బాగా పెరిగేది జనాల్లో. ఇప్పుడు అంతకుముందు rahul gandhi గారికి ఉన్నటువంటి మద్దతు వేరు, నిన్న ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వచ్చిన తర్వాత ఉన్న మద్దతు వేరు. దాన్ని కంటిన్యూ చేయాలంటే సరైన రీతిలో వెళ్ళాలి. సరైన రీతిలో వెళ్లకుండా మళ్ళీ ఈ పోలీసులు పర్మిషన్ లేదన్నారనుకోండి, ఎంతమందికి ఉందండి పర్మిషన్, 100 మందికి ఉందా, 100 మంది వెళ్తాం, ఈసీ కంప్లైంట్ ఇస్తాం, 50 మందికి ఉందా, 50 మంది వెళ్తాం, ముఖ్యమైన నేతల వరకు వెళ్తాం, వెళ్ళేసి కంప్లైంట్ ఇచ్చి వస్తాం, తర్వాత సుప్రీంకోర్టులో చూసుకుంటాం అన్నట్లయితే బాగుండేది. అట్లా కాకుండా ర్యాలీలు ధర్నాలు చేసి నిరసనలు తెలియజేసి జనాలను రెచ్చగొట్టి దేశంలో కొంచెం అల్లర్లు జరిగే పరిస్థితులు ఏర్పడడానికి వీళ్ళు కారణం అవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు rahul gandhi గారు మాట్లాడే మాటలు ఎలా ఉండాలి అంటే, rahul gandhi గారి పార్టీ కాని వాళ్ళు కూడా rahul gandhi గారు బాగా మాట్లాడారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అది నిజమై ఉండొచ్చేమో, చెక్ చేస్తే బాగుండేది ఈసీ అని ఆపోజిట్లో ఉన్న bjp వాళ్ళు కూడా మాట్లాడేటట్టు ఉండాలి. అలా కాకుండా ఆయనే వెళ్ళిపోయి ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడు, ఆయనేమో ఈసీకి కంప్లైంట్ ఇవ్వడు, కోర్టుకు వెళ్ళరు, లేదంటే పార్లమెంట్ నుంచి ఈసీ కార్యాలయానికి వెళ్ళే దారిలో ర్యాలీలు ధర్నాలు చేస్తూ జనాలను రెచ్చగొడతారు, బ్యారిగేట్లు దూకుతారు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు, వాళ్ళ నేతలు మరీ అలా ప్రవర్తించడం వల్ల ఏమవుతుందంటే సరైనటువంటి అవగాహన లేదేమో రాహుల్ సార్కి అని అనుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వాస్తవానికి తప్పు జరిగిందనే అనుకుందాం, జరిగినా కానీ మనం దాని మీద రెస్పాండ్ అవ్వాల్సినటువంటి తీరు అయితే ఇది కాదు. మొన్న ప్రెస్ మీట్ పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు కదా, అది ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన చెప్పాలనుకుంది ఏంటి, అక్కడ ఉన్నటువంటి అవకతవకలు ఏంటి, ఓట్ల చోరీ ఎలా జరిగింది, ఎలా జరిగే అవకాశం ఉంది, ఎన్ని ఓట్లు దొంగ ఓట్లు పడే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలను ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఆయన సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. కానీ ఈరోజు ఢిల్లీలో ఆయన ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయిపోయిన తర్వాత ఈసీ రెస్పాండ్ అయింది, కొంతమంది bjp నేతలు రెస్పాండ్ అయ్యారు, కేంద్ర ప్రభుత్వం రెస్పాండ్ అయింది. ఈసీ అడిగేది ఏంటంటే మాకు డాక్యుమెంటేషన్ రూపంలో కంప్లైంట్ ఇవ్వండి అని అడిగింది. అంటే ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో సక్సెస్ అయినట్టే కదా. మరి ఆ సక్సెస్ని కంటిన్యూ చేయకుండా మళ్ళీ ఈరోజు ఇంకో ఫెయిల్యూర్ అంటే మరి ఏమనుకోవాలి? ఇప్పుడు ఇంకొంత పోరాడి న్యాయబద్ధంగా, సామరస్యంగా, శాంతియుతంగా పోరాడే అవకాశాన్ని కోల్పోయారు. ఇప్పుడు పోలీసుల అదుపులో ఉన్నారు. నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనే ప్లాన్ ఎలా చేసుకుంటారు? మీ నేతలతో ఎలా మాట్లాడతారు? బయటుండి మీ పార్టీ కార్యకర్తలని, మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలని అంతలా ప్లాన్ చేసి నడిపే వ్యక్తి ఎవరు? ఇలాంటి ప్రశ్నలన్నింటికి congress పార్టీ నేతల దగ్గర సమాధానాలు లేవు. మరి అసలు ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గురించి ఈసీ ఏమంటుందో, మరి rahul gandhi గారి ఈ నిరసనల మీద ఈసీ ఎలా రెస్పాండ్ అవుతుందో, అలాగే కేంద్ర ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అవుతుందో మరి వెయిట్ చేసి చూడాలి. rahul gandhi గారి ర్యాలీ గురించి, ఆయన చేస్తున్నటువంటి ధర్నాల గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.